పురి జగన్నాథ ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, ఇది ఒక జీవాంతర్గత చరిత్ర. ఈ ఆలయం తూర్పు తీరంలోని బంగాళాఖాతికి ఎదురుగా ఉంది, కానీ గాలి ఎప్పుడూ ఆలయంలోనికి ఆవిర్భవిస్తుంది, బయటకి కాదు. ఆలయంలో దేవతలను తయారు చేయడంలో కలపను ఉపయోగిస్తారు, కానీ ఆ కలపను ఎక్కడైనా ఎత్తుకోలేరు, చీల్చలేరు. అది అర్ధరాత్రి గాలిలో తడిసి తడిసి వస్తుంది. ప్రతి పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్లకోసారి జగన్నాథుని విగ్రహాలు మారతాయి. కానీ అది ఎప్పుడూ రహస్యంగా జరుగుతుంది, ఒక అంధకారంలో, ఒక ఆధ్యాత్మిక ప్రక్రియలో. ఎవరూ చూడరు. చూసినా వారు దైవకృప కోల్పోతారు. ఆలయ నిర్మాణ శైలిలో ఒక రహస్య శబ్దతంత్రం ఉంది. ఆలయంలోకి ప్రవేశిస్తే శంఖనాదం వినిపించదు, కాని బయటికి రాగానే అది స్పష్టంగా వినిపిస్తుంది. ఇది జగన్నాథుని క్షేత్రం. ఇక్కడ దైవమే ఆధిపతి. ఇది విశ్వాసానికి రూపం. ఇది అనుభూతికి పరాకాష్ట.